హాయ్, హలో, నమస్తే. Welcome to GR Vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనం నాంపల్లిలో ఉన్న మండల్ రెవెన్యూ ఆఫీస్లో ఉన్నామండి. ఈ రోజు మనతో ప్రేమ్ కుమార్ గారు ఉన్నారు. సో సార్ ఈ పొజిషన్కి వచ్చి ఓన్లీ 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లోనే చాలా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేశారండి సారు. అలానే సార్ యొక్క పూర్తి వివరాలు మరియు మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏవేవైతే కొన్ని కొన్ని క్వశ్చన్స్, డౌట్స్ అయితే ఉన్నాయో అవి కూడా అడిగి పూర్తి వివరాలు ఈరోజు మనం సార్తో డిస్కస్ చేస్తాం. నమస్తే సార్.
నమస్తే.
మిమ్మల్ని కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు. సో మీరు ఈ 2 ఇయర్స్లో మంచి మంచి పనులు చేసి చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ అవి క్లియర్ చేశారని అయితే మాత్రం తెలుసుకున్నాం. సో మీ గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, అలానే ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త కొత్త విధానాలు వాటి గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకుందామని ఈరోజు మీతో కలవడం అనేది జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ గురించి కొద్దిగా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సార్. అంటే మీరు ఈ పొజిషన్లోకి ఏ విధంగా వచ్చారు, ఏంటి అన్న దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
Thank you అమ్మ. అందరికి నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్. నేను తహసీల్దార్ నాంపల్లిగా గత 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఒక ఆగస్టు వస్తే నేను 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది అన్నమాట. 2 సంవత్సరాల నుంచి నాంపల్లి తహసీల్దార్గా పనిచేస్తున్నాను. సంగారెడ్డి జిల్లా నుంచి ఈ హైదరాబాద్ డిస్టిక్ రావడం జరిగింది ట్రాన్స్ఫర్ పైన.
ఓకే.
2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను.
మీరు ఈ డిపార్ట్మెంట్లోకి ఎందుకని ఇంట్రెస్ట్ చూపించారు సార్? లైక్ బిఫోర్ ఏదైనా చెయ్యాలి అని అనుకున్నారా, లేకపోతే వేరే దగ్గర ఎక్కడైనా జాబ్ చేసి దాని తర్వాత ఈ పొజిషన్లోకి వచ్చారా?
ఏం లేదమ్మా, అట్లాంటిది ఏం లేదు. నేను యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ చేస్తూనే డిగ్రీ అయిపోయి యూనివర్సిటీలో పీజీ అడుగు పెట్టగానే గ్రూప్ 2 నోటిఫికేషన్ పడింది 1990లో. దాంట్లో మేము అప్లై చేయడం జరిగింది. ఫస్ట్ నోటిఫికేషన్లో ఫస్ట్ ఎగ్జామ్ రాసి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ క్వాలిఫై అయ్యి ఏపీపీఎస్సి గ్రూప్ 2A నుంచి నేను ప్రొబేషనరీ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది 1995లో. ఆర్ఐగా సెలెక్ట్ అయ్యి డీటీగా ప్రమోషన్ పొంది 2009 నుంచి నేను తహసీల్దార్గా పనిచేస్తున్నాను. దాదాపు 16 ఇయర్స్ నుంచి నేను తహసీల్దార్గా పనిచేస్తున్నాను.
ఫస్ట్ ప్లేస్మెంట్ ఎక్కడ సార్ ఉండేది మీకు?
నల్గొండ డిస్టిక్ నేను అలాటెడ్ అమ్మా.
నల్గొండ
ఏపీపీఎస్సీ నుంచి నల్గొండ డిస్టిక్ నేను అలాటెడ్. బొమ్మల రామారం, యాదగిరిగుట్ట అక్కడ చేసి ఇక్కడికి వచ్చాను.
ఓ ఓకే. ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అవుతుంది.
నల్గొండ డిస్టిక్ ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్.
ఓకే. మీ బర్త్ ప్లేస్ అది ఎక్కడ?
నాది ఉమ్మడి మెదక్ జిల్లాలో, ఇప్పుడు ప్రజెంట్ సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలో వన్నాపురం గ్రామం. సింగూరు ప్రాజెక్ట్ అనేది మీరు విని ఉంటారు. ఆ సింగూరు ప్రాజెక్ట్లో మాది ఒక 40 విలేజెస్ సబ్మెర్జ్ అయిపోతే అందులో మాది one of the village, centre village మాదే దగ్గరలో.
ఓ
సింగూరు ప్రాజెక్టులో మునిగిపోయింది మాది విలేజ్. అక్కడి నుంచి నేను, మా ఊర్లో స్కూల్ కూడా ఉండేది కాదు, జోగిపేటలో నేను 10th వరకు చదువుకోవడం జరిగింది. అంటే దాదాపు 30 కిలోమీటర్స్ మా విలేజ్ నుంచి. హాస్టల్లో వండుకుంటూ 10th class complete చేసి intermediate Sangareddy, degree new government degree college Khairatabad, PG Osmania.
Like అంటే మీ ఊర్లో స్కూల్ లేకపోయినా సరే 10 కిలోమీటర్స్ అప్పట్లోనే ట్రావెల్ చేసి
25-30 kilometres అంటే హాస్టల్లో వండుకుంటూ.
25 to 30 kilometers okay, travel చేసి చేశారు. Nice sir.
అంటే అక్కడే ఉన్నాం అనుకోండి, జోగిపేటలో ఉండి చదువుకున్నాం.
ఓకే సార్, మెయిన్ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చేటప్పటికి ఎక్కువగా స్టూడెంట్స్కి ఏ సర్టిఫికేట్స్ అవి అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు? మినిమం అవి ఎన్ని డేస్ అనేది ఉంటుంది సార్ మీరు ప్రొవైడ్ చేయడానికి?
రెవెన్యూ కార్యాలయం నుంచి దాదాపు ఒకటి ఉందమ్మా, బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు, అంటే పుట్టిన నుంచి చనిపోయే వరకు దాదాపు చాలా సర్టిఫికెట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా స్టూడెంట్స్ కోసం అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు ఏదైనా ఫర్దర్ ఎగ్జామ్స్ కానీ స్కాలర్షిప్లకు కానీ కావాల్సినటువంటి సర్టిఫికెట్లు ఏమేమిటి అంటే caste, income, residency plus gap certificate అని, EBC, EWS, OBC gap certificate, ఇలాంటి సర్టిఫికెట్లన్నీ విద్యార్థులకు సంబంధించిన ధృవపత్రాలన్నీ మేము తహసీల్దార్ కార్యాలయం నుంచి ఇవ్వడం జరుగుతుందమ్మా. వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే మేము వాటిని మా కార్యాలయం నుంచి అప్రూవల్ ఇస్తే మీ సేవ ద్వారా వాళ్ళు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు భూములు ఏవైతే ఉంటున్నాయో అవి ఎక్కువగా ఆక్రమణ అనేది జరుగుతుంది, జప్తు అనేది చేస్తున్నారు. సో అలాంటివి జరిగినప్పుడు ఎంఆర్ఓగా మీ పాత్ర ఏముంటది? దాన్ని మీరు ఏ విధంగా రెక్టిఫై చేయగలుగుతారు సార్?
ఎక్కడన్నా కబ్జా గురైందంటే మా దగ్గర ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంటుందమ్మా. ఎక్కడెక్కడ గవర్నమెంట్ బిట్స్ ఉన్నాయి అనేది మా దగ్గర డాటా ఉంటుంది. ఎవ్రీడే ఫీల్డ్ స్టాఫ్ అనేది వాళ్ళు ఎవ్రీడే ఒక రౌండ్ వేసి వస్తుంటారు. ఎక్కడైనా కబ్జా గురైనటువంటి ఇమీడియట్గా వాటిని రిమూవ్ చేసేస్తాం మేము. ఫీల్డ్ స్టాఫ్ ఉంటారు మాకు, గిరిదవరి, సర్వేరు, ఇంకా స్పెషల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఎవ్రీడే గవర్నమెంట్ ల్యాండ్ బ్యాంక్ని అనే పార్సల్స్ని వాళ్ళు ఎవ్రీడే పర్సువేషన్ చేస్తుంటారు, ఇన్స్పెక్షన్ చేసి కబ్జాకు గురి కాకుండా చూస్తారు.
సార్, ఇప్పుడు చాలా వరకు ఏవైతే శాంక్షన్ అవుతున్నవి ఉంటాయి కదా సార్, ల్యాండ్స్ ఉన్నవి ఉంటాయి, అవి ఒకే ల్యాండ్ మీద ఒక ముగ్గురు నలుగురు ప్రాపర్టీస్ అథారిటీస్ అనేది ఇప్పుడు తీసుకుంటున్నారు. అది ఒక్కరిదే అని ఏ విధంగా మీరు డిక్లేర్ చేయగలుగుతారు?
అంటే రూరల్లో రిజిస్ట్రేషన్స్ ఉంటాయమ్మా. ఇక్కడ అర్బన్లో అయితే రిజిస్ట్రేషన్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేటివి ఉండవు. ఇక్కడ అనేది రిజిస్ట్రేషన్ ఓన్లీ ప్లాట్లు, ఇంటి స్థలాలు మాత్రమే ఉంటాయి. రూరల్లో మాత్రం చేసినట్టయితే ఎవరైతే ముందు చేసుకొని ఉంటారో వాళ్ళదే లెక్కకు వస్తుంది రిజిస్ట్రేషన్ ప్రకారం. ఫస్ట్ డాక్యుమెంట్ అథెంటికేషన్, భూముల కొనుగోళ్ళల్లో ఎవరిదైతే మొదటి డాక్యుమెంట్ ఉంటుందో అదే అథెంటికేషన్.
ఇయర్ బేస్లో ఫస్ట్.
వాళ్ళు పట్టా మార్పు చేసుకున్నట్లయితే అది ఇంకోరు చేసుకోవడానికి ఉండదు. గతంలో ధరణి కంటే ముందు ఏంటంటే కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికి కూడా భూములను పట్టా అమలు చేసుకోకపోవడం వల్ల అది అట్లనే ఉండి అమ్మిన పట్టదారు పేరు మీద భూమి ఉండడం వల్ల అతను మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకునే అవకాశం ఉండేది. ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత అది లేకుండా పోయింది.
ఓకే.
ఒకసారి అయిపోయిందంటే ఇంకో అతని పేరు మీద ఇమీడియట్గా ముటేషన్ అయిపోయింది కాబట్టి ధరణి వచ్చిన తర్వాత డబుల్ రిజిస్ట్రేషన్కి ఆస్కారం అనేది లేకుండా పోయింది.
లేదు. ఓకే. ఇప్పుడు ఏదైనా సరే సింగిల్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది.
అంతే. బిఫోర్ ధరణి ఉండే కొనుగోలుదారుడు అనేట ఆయన ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ముటేషన్ చేసుకున్నట్లయితే అది అమ్మిన పట్టేదారు మీద ల్యాండ్ అలాగే ఉండేది కాబట్టి మళ్ళీ వాళ్ళు అదే బేస్ తీసుకొని పోతే అవకాశం ఉండే.
అవును. ఇప్పుడైతే మాత్రం
ఇప్పుడైతే లేదు. ఇమీడియట్గా పట్టా కూడా అమలు అయిపోతుంది, ముటేషన్ కూడా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు.
సార్ ఇప్పుడు మన గవర్నమెంట్ స్కీమ్స్లో చూస్తే కళ్యాణ లక్ష్మి అని కానీ, షాదీ ముబారక్ కానీ ఇలాంటివి అయితే ఉంటున్నాయి కదా సార్. ఇవి రెగ్యులర్గా ప్రవేశపెడుతూనే ఉంటారు. అది కన్ఫామ్గా అవి శాంక్షన్ అవుతూ ఉంటాయా, లేకపోతే దాన్ని కూడా ఏమైనా ఎలిజిబిలిటీస్ వల్ల క్యాన్సిల్ అవ్వడాలు కానీ అలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా?
ఏ స్కీమ్ అయినప్పటికీ కూడా బీపీఎల్ ఫ్యామిలీస్కి అప్లికబుల్ అమ్మా. ఇప్పుడు గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ కనుక తీసుకున్నట్టయితే పెన్షన్స్ ఉంటాయి, రేషన్ కార్డ్స్ ఉంటాయి, మళ్ళీ మన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఉంటాయి. ఈ స్కీములన్నీ కూడా బిలో పావర్టీ లైన్ అంటే పేదవాళ్ళకు సంబంధించిన స్కీములు కాబట్టి బిలో పావర్టీ లైన్ అంటే రూరల్లో అయితే 1,50,000కు లోబడి ఆదాయం ఉన్నట్లయితే వాళ్ళు బిలో పావర్టీ లైన్ కిందకి వస్తారు, బీద వాళ్ళ కిందకి వస్తారు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అర్బన్లో అయితే 2 లక్షలు ఇన్కమ్ క్రైటీరియా ఉంటుంది. 2 లక్షల లోపల ఆదాయం లోబడి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్లన్నీ అప్లికబుల్ అవుతాయమ్మా. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, వీటన్నిటి కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ ఎలిజిబుల్. ఆ బీపీఎల్లో ఉన్న వాళ్ళంతా ఎలిజిబిలిటీ ఉంటారు, మిగతా వాళ్ళంతా రిజెక్ట్ అవుతాయి.
ఓకే. ఇప్పుడు 2020 నుంచి ఏవైతే కొత్తగా స్కీమ్స్ ఏవేవైతే వచ్చాయో అవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా సార్? ఏమేమి స్కీమ్స్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి, అలానే బిఫోర్ నుంచి కాకుండా కొత్తగా ఏమైనా స్కీమ్స్ అనేవి ఏమైనా వచ్చాయా సార్ ఇప్పుడు?
2020 నుంచి అంటే ధరణి ఒక స్కీమ్ వచ్చిందమ్మా. అది వరకు 2020 కంటే ముందు జనరల్గా ఉండే ధరణి స్కీమ్ అనేది భూముల రిజిస్ట్రేషన్ విషయంలో కానీ ఏదన్నా ధరణి వచ్చింది 2020 నవంబర్లో అట్లా వచ్చేసింది.
ఓకే.
అప్పటి నుంచి రిజిస్ట్రేషన్లు అనేది వన్ డే లోపటినే ఎవరన్నా స్లాట్ గవర్నమెంట్ ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని వచ్చినట్లయితే ఇమీడియట్గా అదే రోజు రిజిస్ట్రేషన్ అవుతుంది, అదే రోజు పట్టా కూడా అమలు అయిపోయి పట్టాదారు పాస్బుక్ కూడా అంటే ముటేషన్ కూడా అయిపోతుంది.
ఓకే.
Same day registration cum mutation అనేది కూడా ఇమీడియట్ వన్ డేలో అయిపోతుంది.
ఓకే.
గతంలో ఎట్లా ఉండే అంటే రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత 45 డేస్ తర్వాత మాత్రమే పట్టా అమలు ముటేషన్ చేంజ్ అయ్యేది.
అవును.
ఇప్పుడు అది లేకుండా 2020 నుంచి ధరణిలో same day registration, same day mutation కూడా అయిపోతుంది. అది ఇక గవర్నమెంట్ స్కీమ్స్కి, వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించి అడిగినట్లయితే ఇప్పుడు పెన్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అందులో చేయూత పెన్షన్స్ అని గతంలో ఆసరా పెన్షన్స్ అని ఉండి ఇప్పుడు కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటిని చేయూత పెన్షన్స్ అని అంటున్నారు. అందులో ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఒకటి, విడో పెన్షన్స్ ఒకటి, డిజబుల్డ్ పెన్షన్స్ ఒకటి, ప్లస్ Single women.
Okay.
Single women అంటే సింగిల్ విమెన్ పెన్షన్స్ కూడా ఉంటాయి. ఇంకా రూరల్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చేనేత కార్మికులకు సంబంధించినవి కానీ, లేకపోతే ఈ గౌడ్స్కి ఆ పెన్షన్స్ కూడా ఉంటుంటాయి. ఇక్కడ మాత్రం ఉండవు. ఇక్కడ 4 పెన్షన్లే ఉంటాయి. Old age pension, widow pension, plus ఇది single women, disabled pension, ఇవి ఉంటాయి.
Okay. Okay.
వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే మేము ఎంక్వైరీ చేసి ఎలిజిబిలిటీ ఉంటే మేము గవర్నమెంట్ శాంక్షన్ చేస్తాం.
ఓకే సార్, ఒక 10 ఇయర్స్ నుంచి అయితే న్యూ రేషన్ కార్డ్స్ కానీ న్యూ పెన్షన్ హోల్డర్స్ కానీ ఎవరిని కూడా యాక్సెప్టబుల్ చేయట్లేదు. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఈ 10 ఇయర్స్గా చాలామంది వచ్చే ఉంటారు, ఎందుకంటే 1 ఇయర్లోనే చాలా వరకు మనకు చేంజెస్ అవుతున్నాయి. అలాంటిది 10 ఇయర్స్ నుంచి ఆపేస్తున్నారు అని అంటే ఈ 10 ఇయర్స్లోనే వికలాంగులు అయ్యి ఉండొచ్చు, లేదు అని అంటే ఒక భర్త చనిపోయిన వైఫ్ ఉండి ఉండొచ్చు, సింగిల్ ఉమెన్స్ ఉండొచ్చు. వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అసలు?
అయితే గతంలో 2000 తెలంగాణ ఫార్మేషన్ కంటే ముందు రేషన్ కార్డులు ఉండేనమ్మ అప్పుడు. తర్వాత ఏమైందంటే తెలంగాణ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత 2014 ఆగస్టులో మనకు సమగ్ర కుటుంబం ఒకటి జరిగింది. గతంలో మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది. ఆ సమగ్ర కుటుంబ సర్వే తర్వాత మనం టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చినా కూడా 2015లో మనకు కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ మధ్య అయితే ఒక దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి అయితే నూతనంగా రేషన్ కార్డులు ఇవ్వడం లేదు. వాటికి కూడా ఇప్పుడు ఈ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డులకు కూడా మనం గతంలో 2024 ఫిబ్రవరిలో ప్రజాపాలన అని ప్రతి రూరల్ అయితే గ్రామ పంచాయతీ స్థాయిలో, ప్లస్ అర్బన్లో అయితే వార్డు కార్యాలయాలలో మనం అంతటా కూడా ప్రజాపాలన అని ఒక 10 రోజులు అక్కడ అధికారులందరూ కూర్చొని ప్రజాపాలనకు దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనకు రేషన్ కార్డులు కావచ్చు, పట్టదారు పాస్బుక్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, మహాలక్ష్మి పథకం కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఒక 6 రకాల స్కీములు అనేది ప్రజాపాలన ద్వారా మనం దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఉచిత బస్సు అనేది గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది, జరుగుతూనే ఉంది అది. మహాలక్ష్మి పథకం కింద కూడా లోన్లు కొన్ని రావడం జరిగింది బీసీ కార్పొరేషన్ ద్వారా. ప్లస్ ఉచిత విద్యుత్ అనేది 200 యూనిట్ల వరకు ఇప్పుడు ఉచిత విద్యుత్ అనేది మనకు మినహాయింపు గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఉన్నాయల్లా ఇప్పుడు ఇండ్లు కూడా దాదాపు ఇస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు. గతంలోనేమో డబుల్ బెడ్రూమ్ అనేది ఉండేది ఒకటి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు.
అవును.
గవర్నమెంట్ ఇండ్ల విషయానికి వచ్చే వరకు ఏం చేస్తుందంటే మొదటిసారిగా సొంత స్థలం ఎవరికైనా ఉన్నట్లయితే ఆ స్థలంలో ఇల్లు కట్టుకుంటే గవర్నమెంట్ తరపు నుంచి ఒక 5 లక్షలు కేటాయిస్తుంది. అంటే బేస్మెంట్ లేపినప్పుడు కొంత అమౌంట్, వెంటిలేటర్ వరకు వచ్చినప్పుడు ఒకటి, స్లాబ్ వేసిన తర్వాత కొంత అమౌంట్ అనేది ఇట్లా విడతల వారీగా 5 లక్షల వరకు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇళ్ళ కింద గవర్నమెంట్ సాయం చేస్తుంది.
విడతల వారీగా.
వాళ్ళకు ప్రయారిటీ లాగా అర్బన్లో వాళ్ళకైతే మొదటి ప్రయారిటీ ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఒకటే ఉంది. అది రేషన్ కార్డులు కూడా మొన్న ఎంక్వైరీ చేయడం జరిగింది జనవరిలో. మరి ఆల్రెడీ వాటిని కూడా రేషన్ కార్డులు ఇష్యూ చేస్తూ పోతుంది, ఇప్పుడు ఇస్తున్నారు.
అవును.
ఇంకా ఆన్లైన్లో కూడా మనం అప్లై చేసుకోవడానికి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా అప్లై చేసుకోవడానికి కూడా వీలుంది.
ఓకే.
ఇక పెన్షన్స్ విషయానికి వస్తే ఒక 5 సంవత్సరాల నుంచి అట్లా పెన్షన్స్ అనేది కొత్త పెన్షన్లు అనేది మంజూరు కావట్లేదు.
అవును.
Old age pensions మాత్రం ఎవరన్నా భర్తకు పెన్షన్ వచ్చుకుంటూ మరణించండి అనుకోండి, స్పౌస్ కేసెస్ కింద అతని భార్య కనుక బతుకుంటే ఆమె ఎలిజిబిలిటీ ఉంటే ఆమెకు ఇవ్వడానికి ట్రాన్స్ఫర్, అంటే భర్త యొక్క పెన్షన్, భర్త పెన్షన్ పొందుతూ మరణించినట్టయితే అతని పెన్షన్ని భార్యకు మంజూరు కానీ, భార్య పెన్షన్ పొందుకుంటూ మరణించినట్లయితే ఆమె పెన్షన్ని భర్తకు కానీ, ఇట్లా ట్రాన్స్ఫర్ ఆఫ్ పెన్షన్ అనేది అయితే అమల్లో ఉందమ్మా.
ఓకే సార్, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షనే కదా సార్ అది. ఇద్దరు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్నారనుకోండి, ఇద్దరు తీసుకుంటున్నారు, అందులో భర్త చనిపోయారు అనుకోండి, అప్పుడు భార్యకి ఒక్కటే కంటిన్యూ అవుతుందా లేదంటే భర్తది ఏమైనా యాడ్ ఆన్ అవ్వచ్చా సార్?
రూల్ ప్రకారం అయితే ఒకటే పెన్షన్ ఎలిజిబుల్ అమ్మా.
ఓకే.
ఇద్దరు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, ఇద్దరు 60 అబోవ్ ఉండి 65 ఉన్నా కానీ ఒకటే పెన్షన్కి ఎలిజిబుల్, భర్త కానీ భార్య కానీ ఒకరికే ఎలిజిబిలిటీ. అట్లా ఇద్దరు వీళ్ళది ఏమన్నా ఉంటే క్యాన్సిల్ చేస్తారు,
ఓకే ఓకే. వెంటనే క్యాన్సిల్ చేస్తారు.
ఇద్దరికి ఇవ్వడానికి లేదు, వీళ్ళే
ఒకవేళ ఇద్దరిలో ఎవరొకరు చనిపోతే అప్పుడు ఇంకొకరికి ఇస్తారు.
డిజబుల్డ్ పెన్షన్ ఉంటుంది. ఒక ఫ్యామిలీలో ఒక ఇంట్లో పెద్ద మనిషి ఓల్డ్ ఏజ్ పెన్షన్ పొందొచ్చు, అదే ఇంట్లో కోడలు వితంతు ఉంటే ఆమె విడో పెన్షన్ పొందొచ్చు, అదే ఇంట్లో ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉంటే హ్యాండిక్యాప్డ్ డిజబుల్డ్ పెన్షన్ పొందొచ్చు. కానీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనేది ఇద్దరు భార్యాభర్తలు 65-70 ఉన్నప్పుడు కూడా ఒకటే పెన్షన్కి ఎలిజిబుల్.
ఓకే.
పెన్షన్లకు సంబంధించి కూడా గత 4-5 సంవత్సరాల నుంచి నూతన పెన్షన్స్ లేవమ్మా. దాంట్లో కూడా ఏంటంటే ఆన్లైన్లో ఆప్షన్ ఇస్తామన్నది ఆన్లైన్లో ఆప్షన్ కూడా లేదు. అది ఉండలేక గవర్నమెంట్ తరపు నుంచి పబ్లిక్ ఉండలేరు కాబట్టి వాళ్ళు సీఎం ప్రజావాణిలో కానీ, కలెక్టర్ ప్రజావాణిలో కానీ, డైరెక్ట్గా మా కార్యాలయంలో కానీ పెన్షన్ అప్లికేషన్స్ ఇస్తున్నారు. మేము వాటిని తీసుకొని ఎంక్వైరీ చేసి ఎలిజిబిలిటీ లిస్ట్ను, ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్ను సపరేట్ చేసి పెట్టుకొని గవర్నమెంట్ ఒకవేళ ఇయ్యదలుచుకుంటే కనుక ఇమీడియట్గా మేము రిపోర్ట్ పంపడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
పెన్షన్స్ మేము చేస్తున్నాం.
ఆల్రెడీ కలెక్షన్ అయితే చేస్తున్నారు, మొత్తం కలెక్ట్ చేస్తున్నారు.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫిజికల్గా ఎవరన్నా వచ్చి ఇచ్చినట్లయితే ఇప్పుడు ఆప్షన్ లేదు అని అనకుండా మేము తీసి ఎంక్వైరీ చేసి ఎలిజిబిలిటీస్ తయారు చేసి పెట్టుకుంటున్నాం.
అవును. ఎప్పుడైతే గవర్నమెంట్ రూల్ పాస్ చేస్తుందో వెంటనే వాళ్ళకి యూజ్ అనేది అయితే బాగుంటుంది. మళ్ళీ అప్పుడే అప్లికేషన్స్ తీసుకొని చేయాలి.
గవర్నమెంట్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉందమ్మా.
అవును.
త్వరలో రాబోతాయి పెన్షన్స్ కూడా.
సార్, మీ విధి విధానంలో ప్రోటోకాల్ ఏ విధంగా ఉంటుంది సార్?
జనరల్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా తహసీల్దార్ మండల స్థాయిలో ప్రోటోకాల్ ఆఫీసర్ అమ్మ.
ఓకే.
అయితే ఎనీ అఫీషియల్స్ కానీ, హయ్యర్ ఆఫీసర్స్ కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ వచ్చినప్పుడు తహసీల్దారే వాళ్ళని రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఎల్బీ స్టేడియంలో.
అవును.
దాంట్లో డిస్టిక్ తరపున కలెక్టర్ గారు ఫస్ట్ ప్రోటోకాల్ ఆఫీసర్, అతని తరపున మళ్ళీ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, లోకల్ జ్యూరిస్డిక్షన్ నాది అనుకోండి, ఇక్కడ ఎల్బీ స్టేడియంలో అయింది. మేమంతా గవర్నమెంట్ ప్రోగ్రాంలల్లో కోఆర్డినేషన్ ఆఫీసర్గా, ప్రోటోకాల్ ఆఫీసర్గా తహసీల్దార్ ఉంటారమ్మా.
ఓకే.
ఇప్పుడు ఎనీ స్కీమ్స్ ఇచ్చినా కానీ ఒక పబ్లిక్ ప్లేస్లో ఏమన్నా స్కీమ్స్, మొన్న బోనాల చెక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దానికి ప్రోటోకాల్ ఆఫీసర్గా ఎమ్మెల్యే, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీ కానీ, మినిస్టర్స్ కానీ, సెక్రటరీస్ కానీ ఎవరన్నా వస్తే ఇమీడియట్గా రిసీవ్ చేసుకునేది మాత్రం తహసీల్దారేనేమో.
అవును.
ఆల్ ప్రోటోకాల్ డ్యూటీస్ అన్ని తహసీల్దార్ చేయాల్సి ఉంటుంది.
ఓకే సార్, ఆ టైంలో అటుపక్క మేనేజ్ చేసి అదే టైంలో కానీ ఇటుపక్క ఏవైనా సర్టిఫికేషన్స్ ఇలాంటివి ఏవైనా సరే రిలీజ్ చేయాలన్నా సరే మీకు అది చాలా బర్డెన్.
ఇండివిజువల్గా చేస్తూనే ఉంటాం. ఇంకా ఎలక్షన్ డ్యూటీ కూడా ఉంటుంది మాకు అదనంగా.
అవును.
ఎలక్షన్ డ్యూటీ ఉంటుంటుంది, ప్రోటోకాల్ ఉంటుంటుంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంటుంది, ఎంక్రోచ్మెంట్స్ ఉంటుంటాయి. కొన్ని ఇప్పుడు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ షిఫ్ట్ అవుతుంది, అలాంటివి కూడా స్పెషల్ వర్క్, ఇది రొటీన్ వర్క్ కాకుండా స్పెషల్గా ఉంటుంటుంది. జనరల్ హాస్పిటల్ ఉస్మానియా అని అక్కడ నుంచి డెలాబరేటెడ్ కండిషన్లో ఉందని దాన్ని షిఫ్ట్ చేసే సందర్భంలో దాదాపు ఒక 6 నెలలు, ఏప్రిల్ 2024 నుంచి దాదాపు జనవరి మొన్న మార్చి వరకు కూడా ఆ ల్యాండ్ని హ్యాండెడ్ ఓవర్ చేయడం అది ఇది జరిగింది.
ఓకే.
ప్రోటోకాల్ డ్యూటీ అందులో కూడా ఉంటాయి.
ఓకే. అప్పుడు అది ఇది ఇటుపక్క కూడా మీరు మేనేజ్ చేస్తూ మొత్తం వర్క్ అంతా కూడా అడ్జస్టబుల్ అనేది చేసుకోవాలి.
చేసుకుంటూ ఇంకా జనరల్గా బోనాలు, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, వినాయక నిమజ్జనం, దసరా ఉత్సవాలు, ఇవన్నింటిలో కూడా లా అండ్ ఆర్డర్ కూడా మేము చేయాల్సి ఉంటుంది.
అవును. సార్, ఇవే కాకుండా అంటే చాలా మందికి తెలియనిది లేదు అని అంటే మీ గవర్నమెంట్ త్రూగా ఏదైనా సరే ఒక మంచి స్కీమ్ ఉంది కానీ దాన్ని ఎవరు యూజ్ చేసుకోవట్లేదు, ప్రాపర్ వే లేదు అన్నది ఏవైనా ఉన్నాయా సార్ అసలు?
అంటే హైదరాబాద్లో అయితే కొంత అవేర్నెస్ ఎక్కువనే ఉంటుందమ్మా. రూరల్లో ఉండదు అవేర్నెస్, కానీ హైదరాబాద్లో అవేర్నెస్ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు మహాలక్ష్మి పథకం వచ్చిందంటే చాలా అప్లికేషన్లు వచ్చినాయి. రాజీవ్ యువ వికాసం వచ్చింది మొన్న, చాలా అప్లికేషన్లు వచ్చినాయి. కొంచెం రూరల్ అవేర్నెస్ ఉండదు కానీ అర్బన్లో అవేర్నెస్ చాలానే ఉంటుంది.
ఓకే.
ప్రతి సర్టిఫికేట్ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఈబీసీ కావచ్చు, ఈ సర్టిఫికేట్ల గ్యాప్ కానీ ఇవన్నీ కూడా కొంచెం రూరల్ అవేర్నెస్ ఉండదు కానీ అర్బన్లో అవేర్నెస్ బాగానే ఉంటుంది. ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కాబట్టి కొంచెం అవేర్నెస్ ఉంటుంది.
ఓకే.
లేనప్పుడు కూడా మేము కూడా కొంచెం పబ్లిసిటీ ఇస్తుంటాం ఏదన్నా సందర్భం.
అది ఏ విధంగా ఉంటుంది సార్? లైక్ పబ్లిసిటీ మనం ఇచ్చేది లేదా?
రూరల్ అయితే గ్రామ సభలు పెట్టి గ్రామ వారీగా పెడుతుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అర్బన్ స్లమ్లో హౌసింగ్ డెవలప్ చేయాలనేది ఒకటి స్కీమ్ ఉంది గవర్నమెంట్ అనుకుంటాం, G+3.
జేఎన్ఎన్యూఆర్ఎం, వ్యాంబే ఇట్లా కట్టినారు చూడండి ఇప్పుడు. అట్లా G+3 అనేది స్లమ్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేయాలని ఉన్నది.
ఓకే.
దాని అలాంటి స్కీమ్స్ని ఇంకా మేము పబ్లిసిటీ చేయాలంటే ఏం చేస్తున్నామంటే, నేను అందరినీ కార్పొరేటర్స్ని అందరినీ మా నాంపల్లి మండల్ గోషామహల్ పరిధిలో ఉన్న కార్పొరేటర్స్ని అందరినీ కార్యాలయాన్ని పిలిపించి ఇట్లా స్లమ్ను డెవలప్మెంట్ చేసే పర్పస్ ఒకటి ఉంది, స్కీమ్ ఉంది కాబట్టి మీ మీ పరిధిలలో ఏమన్నా స్లమ్ ఏరియాస్ ఉంటే వాటిని పబ్లిక్తో మాట్లాడి వాళ్ళ కాన్సెంట్ ఇస్తే కనుక ఆ స్లమ్ ఏరియాని తీసేసి గవర్నమెంట్ G+3 పక్కా హౌజెస్ కట్టించి మీకు ఇండ్లు ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టు మేము పబ్లిసిటీ ఇస్తున్నాం.
ఓకే, దానివల్ల పాజిటివ్ రెస్పాన్స్ అనేది మనకి ఎక్కువగానే వస్తూ ఉంది.
అదొకటి. ఇప్పుడు మొన్న రాజీవ్ యువ వికాసం కూడా ఉంది, దాన్ని కూడా అవేర్నెస్ ఉందో లేదో అన్నట్టు కొంచెం పేపర్లలో కూడా పబ్లిసిటీ ఇవ్వడం, వాళ్ళని కార్పొరేటర్స్ని ఎవరన్నా ప్రజాప్రతినిధులు వస్తే వాళ్ళతోని చెప్పించడం, సోషల్ మీడియా ద్వారా చెప్పించడం, ఇట్లాంటివి చేస్తాం.
ఓకే, ఓకే, అలాంటివి ఏవైనా ఇప్పుడు మీరు పబ్లిక్ ఏదైనా చెప్పాలి అనుకునే ఏదైనా విషయం అయితే ఉందా సార్?
ఇప్పుడు ఇంకోటి అమ్మ, విడో పెన్షన్ చాలా రోజుల నుంచి రావట్లేదు గవర్నమెంట్ తరపు నుంచి. ఇప్పుడు ప్రజాపాలన అనేది every Tuesday and every Friday జరుగుతుంది జ్యోతిరావు పూలే భవన్లో.
ఓకే,
ఎవ్రీ మంగళవారం మరియు శుక్రవారం నాడు ప్రజాపాలన జరుగుతుంది. మాకు దాని డైరెక్టర్ గారు Divya madam, nodal officer Divya madam గారు చెప్పింది ఏంటంటే, విడో పెన్షన్కు అప్లికేషన్లు వచ్చి ఉన్నాయి కాబట్టి ఆ విడో పెన్షన్లల్లో మనం విడో పెన్షన్ మంజూరు చేయలేకపోతున్నాం ఇప్పుడు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం. అది మంజూరు అయ్యే వరకు వెయిట్ చేయకుండా వాళ్ళకు ఒకటి ఏంటంటే, యంగ్ విడోస్ ఉంటే చిన్నతనంలోనే భర్తలు కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎన్ఎఫ్బిఎస్ కింద 20,000 గవర్నమెంట్ నుంచి మానిటరీ బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మా దగ్గర వచ్చిన విడో పెన్షన్కి సంబంధించిన అన్ని పెన్షన్లను తీసుకొని యంగ్ విడోస్ ఉంటే, ఎర్నింగ్ పర్సన్ వాళ్ళ భర్త చనిపోయి ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలే ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మేము ఫోన్లు చేపించి ఎన్ఎఫ్బిఎస్ కింద దరఖాస్తులు చేసుకోండి, మేము గవర్నమెంట్ తరపు నుంచి ఒక 20,000 ఇప్పించగలుగుతాం అనేది నేనైతే ఫోన్లు చేపించి కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం పబ్లిక్ కూడా అందరికీ చెప్పేది ఏంటంటే, విడో పెన్షన్కి అప్లై చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఎన్ఎఫ్బిఎస్ అనే స్కీమ్ ఒకటి ఉంటుంది, జాతీయ కుటుంబ సంక్షేమ పథకం అనేది ఒకటి ఉంటుంది, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. దాని కింద గవర్నమెంట్ 20,000 ఇస్తుంది. దాని కింద మీరు అందరు అప్లై చేసుకున్నట్లయితే ఎన్ఎఫ్బిఎస్ కింద ఒక 20,000 తాత్కాలికంగా అయితే మనకు మానిటరీ బెనిఫిట్ అందే అవకాశం ఉంది. కాబట్టి ఎవరన్నా చిన్నతనంలో భర్త కోల్పోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఎన్ఎఫ్బిఎస్ కింద మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే రెవెన్యూ కార్యాలయం నుంచే మేము ప్రతిపాదనలు పంపించి చెక్కులు తెప్పించి ఇప్పించగలుగుతాం.
ఓకే సార్, అది ఆన్లైన్లో కూడా ఎలిజిబిలిటీ ఉందా సార్? లైక్ అది అప్లై ఏ విధంగా అప్లై చేసుకోవాలి?
ఆన్లైన్లో కూడా ఉంది, మేము ఆఫ్లైన్లో వచ్చినా మేము అప్లై చేస్తాం, మేము ఇచ్చినా మేము చేపిస్తాం.
డైరెక్ట్గా ఆఫీస్కి వస్తే ఇస్తారు. ఓకే, దానికి క్రైటీరియా లైక్ అంటే ఏంటి ఏంటి వాళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటుంది?
ఆధార్ కార్డ్ అప్లై చేయాలి, వాళ్ళ భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్ అప్లై చేయాల్సి ఉంటుంది, ప్లస్ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయాల్సి ఉంటుంది.
ఓకే,
చిన్న అంటే బీపీఎల్ ఫ్యామిలీస్ అన్నట్టు. ఆ కుటుంబంలో ఎర్నింగ్ పర్సన్ ఉండకూడదు, college going school going childrens ఉంటే పర్వాలేదు తప్ప ఎర్నింగ్ పర్సన్ ఉండకూడదు. అది Aadhaar, ration card, income certificate, death certificate ఇవి పెడితే
ఇవి పట్టుకొని డైరెక్ట్గా ఆఫీస్కి వస్తే డైరెక్ట్గానే అప్లికేషన్ నింపి చేయిస్తారు.
వస్తే అప్లికేషన్ నింపి ఆన్లైన్లో ఉంది, ఆఫ్లైన్లో కూడా ఉంది, రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి ఎన్ఎఫ్బిఎస్.
ఓకే, ఇది మాత్రం this is the one of the best అనే అనుకోవచ్చు సార్.
ఇప్పుడు నోడల్ ఆఫీసర్ గారి ప్రకారం మరి మా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అయితే ప్రజావాణిలో అప్లికేషన్లు వచ్చినాయి, మాకు పంపిస్తున్నారు ఒక వర్షన్ అమ్మ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా దగ్గర విడోస్ లిస్ట్ ఉంది, విడో పెన్షన్కి అప్లై చేసిన వాళ్ళ లిస్ట్ ఉంది. వాళ్ళకు దగ్గర ఏజ్ని బట్టి మనకు ఒక 18 years పెళ్ళయింది అనుకున్నా కానీ ఒక 30 years వాళ్ళకి ఏదన్నా విడో పెన్షన్కి అప్లై చేసుకుందంటే వాళ్ళ ఇంట్లో గ్యారంటీగా మనకి ఎర్నింగ్ పర్సన్ అనేది ఉండరు. కాబట్టి అటువంటి వాళ్ళకి మేము ఫోన్లు చేసి పిలిపించుకొని అప్లికేషన్ తీసుకొని వాళ్ళది ఎన్ఎఫ్బిఎస్ ప్రపోజల్స్ పంపిస్తున్నాం. మేమైతే జిల్లా అంతా హైదరాబాద్ జిల్లా వాళ్ళందరం పంపిస్తున్నాం ఎన్ఎఫ్బిఎస్.
ఓకే, ఓకే. నిజంగా చెప్పాలి అని అంటే ఇది ఒక అద్భుతమనే అనుకోవచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఓన్లీ విడో పెన్షన్ మాత్రమే అప్లికేబుల్ అని అనుకొని చేసి ఉంటారు. బట్ అలా అని కాకుండా గవర్నమెంట్ ఏదైతే విడో పెన్షన్ని ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఆపివేసిందో దాన్ని పూర్తిగా ఆపకుండా చిన్న ఏజ్లోనే ఎవరైతే భర్తను కోల్పోయి మినిమంలో మినిమం వాళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ అనేది సోర్స్ ఆగిపోయింది కాబట్టి సో దానికోసం గవర్నమెంట్ ఏజ్ వైజ్గా కొంచెం చూసుకొని వాళ్ళకి మంచి సపోర్ట్ అయితే ఇస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి so and so widow pension కాకుండా
ఎస్,
ఎన్ఎఫ్బిఎస్ అనేది మీరు అప్లై చేసుకుంటే మీకు వెంటనే 20,000 వరకు మినిమం గవర్నమెంట్ త్రూగా మీకు అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పి దగ్గరుండి చేయించడం అనేది రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. అది నిజంగా మంచి ఒక మోరల్ సపోర్ట్ అది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలిసి అప్లై చేసుకోవడం వేరు, బట్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నారు అని మనం తెలుసుకొని చేయించడం అనేది నిజంగా సచ్ ఎ గ్రేట్ థింగ్ అది అసలు. ఇలానే ఇంకా ఇంకా ఏమైనా లైక్ స్టూడెంట్స్కి కానీ లేదు అని అంటే ఎవరైనా సరే ఇప్పుడు జాబ్ పర్సన్స్ ఉంటుంటారు, వాళ్ళు సడన్గా ఎక్స్పైర్ అయ్యి ఏదైనా అయితే వాళ్ళకి ఎటువంటివైనా మినిమంలో మినిమం ఏవైనా సరే స్కీమ్స్ అనేది ఉంటాయా సార్?
అంటే ఆ గతంలో ఆపద్బంద్ అని ఉండేనమ్మా. ఇప్పుడు మనకు ధరణి వచ్చిన తర్వాత తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బీమా అని పెట్టింది ఒకటి.
అవును.
అంటే ఒక మనిషి అతనికి ఒక 2 గుంటలు 1 గుంట భూమి ఉండి మరణించినప్పటికి కూడా రైతు బీమా కింద మనకు 5 లక్షలు అమౌంట్ వచ్చేస్తుంది ఇమీడియట్గా, 1 వీక్ 10 డేస్లో వస్తుంది.
ఓకే,
భూమి ఉండి ఇన్సూరెన్స్ అంటే రైతు బీమా కింద మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 5 లక్షలు అనేది ఇమీడియట్గా వస్తుంది. అది వచ్చిన తర్వాత కొంచెం ఆపద్ బంధు అనేది ఒకటి కొంచెం తగ్గిపోయింది.
తగ్గింది. ఓకే.
ఫార్మర్ సూసైడియల్ డెత్ అని కూడా ఉండే గతంలో ఈ రైతు బీమా రాకముందు, దాని కింద కూడా 5 లక్షలు వచ్చేటివి మన గవర్నమెంట్ కింద. అప్పుడు కొంత లెంతీ ప్రాసెస్ ఉండే, ప్రొసీజరల్గా శాంక్షన్ చేయించడం అనే వరకు. ఇప్పుడు రైతు బీమా కింద మనం అప్లై చేయగానే ఇమీడియట్గా వాళ్ళకి 1 వీక్ ఆర్ 15 డేస్లో వచ్చేస్తుంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున.
ఓన్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి మాత్రమే.
అగ్రికల్చర్ అంటే రైతు ఉండి ఇప్పుడు ఎవరమైనా మనందట్లో ఎవరికైనా ఒక గుంట భూమి ఉండి వాళ్ళు ఎలాంటి డెత్ అయినా పర్వాలేదు, యాక్సిడెంటల్ డెత్ కానీ న్యాచురల్ డెత్ కానీ ఉండి 58 సంవత్సరాల లోపల వయసు ఉండి ఉంటే అతనికి రైతు బీమా కింద 5 లక్షల డబ్బులు
ఖచ్చితంగా అతను రైతు బీమాది అయితే అప్లికేబుల్ అయ్యి ఉండాలి.
దాదాపు చేస్తున్నారు అందరు కూడా. ప్రతి రైతును కూడా ఇన్సూరెన్స్ కింద అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అంతా రైతు బీమా కింద నమోదు చేయిస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ రైతులకి కూడా గవర్నమెంట్ ఒక స్కీమ్ అనేది అయితే ఇచ్చింది కదా సార్, లైక్ ఏవైనా వరదలు వచ్చి ఇది చేసినా ఏవైనా అలాంటప్పుడు ఎంఆర్ఓగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్? ఎటువంటి ప్రొటెక్షన్ మీ నుంచి ఉంటుంది వాళ్ళకి?
అది కూడా నమ్మ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది కూడా రెవెన్యూ తహసీల్దార్ చూడాల్సిన బాధ్యత. ఇప్పుడు వరదలు వచ్చినాయి, ఏమైనా ఇండ్లు కూలిపోతాయి, ఇండ్లు కాలిపోతాయి, వాళ్ళకు కూడా ఇండ్లు కూలిపోతే నష్టపరిహారం ఇవ్వడం కూడా మేమే చేస్తాం. ఇల్లు కాలిపోతే కూడా నష్టపరిహారం అనేది తహసీల్దారే ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి పంపించి న్యూ హౌస్ శాంక్షన్ కూడా చేయించడం జరుగుతుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా తహసీల్దార్ విధులలో ఒక ఇది.
ఓకే. వరదలు వచ్చినా ఇవి ఏవైనా.
మొన్న గుల్జార్ హౌస్లో యాక్సిడెంట్ జరిగి 17 మంది చనిపోయినారు. అప్పుడు మొత్తం రెవెన్యూ వాళ్ళే ఉండి వాళ్ళ రిపోర్ట్స్ అంతా పంపించి వాళ్ళకి ఏమైనా కంపెన్సేషన్ ఇప్పించేదంతా త్రూ రెవెన్యూనే జరుగుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఫారెన్ కంట్రీస్లలో కూడా ఎవరైనా చనిపోతారు, అక్కడ సౌదీలో పోయి కొంతమంది చనిపోతే వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమన్నా కంపెన్సేషన్ ఇప్పించగలిగేది కూడా త్రూ రెవెన్యూ ద్వారా కలెక్టర్ గారి ద్వారానే ప్రపోజల్స్ అయ్యి మానిటరీ బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు అవుట్ ఆఫ్లో ఎవరైనా సరే డెత్ సమ్ వర్కింగ్ బేస్లో కానీ అయిపోతే ఆ టోటల్ ప్రొసీజర్ అంతా కూడా చూసేది కూడా
అక్కడ ఎంబసీ నుంచి మనకు పంపిస్తారు కలెక్టరేట్కి.
యా.
కలెక్టర్ గారు మాకు పంపిస్తే మేము వెంబడే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
మన త్రూ రెవెన్యూనే, Through revenue.
Through revenue. Okay. Literally ఈ రోజు అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు సార్. ఎందుకంటే చాలా విషయాలు తెలియనివి తెలుసుకున్నాం. అలానే కొత్త స్కీమ్ ఏదైతే ఒకటి ఉంది NFBS, so అదైతే మాత్రం లిటరలీ అవసరం సార్. ఎందుకు అని అంటే అది అసలు ఎవరికీ తెలియనిది. అలాంటిది ఈరోజు చాలా మంది తెలుసుకొని ఇంకా ఎవరెవరైతే అప్లికేబుల్ కాదు అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఒక మంచి సోర్స్ అనే చెప్పుకోవచ్చు. Thank you so much sir. మీ చాలా విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. Thank you so much. చూసారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఎవరైతే విడోస్ ఉన్నారో, చిన్న ఏజ్లోనే భర్తను కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ NFBSది అప్లికేబుల్ మొత్తం రాష్ట్రం అంతా కూడా అప్లై అయ్యి ఉంది. సో ప్రతి ఒక్కరు డైరెక్ట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చే మీరు అది అప్లికేషన్ అనేది డైరెక్ట్గా మీరు ఇవ్వచ్చు. వీడియోలో కనుక మీరు చూసినట్లయితే దానికి ఏ ఏ సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది అనేది కూడా సార్ చాలా ప్రాపర్గా డీటెయిల్గా మీకు చెప్పారు. సో ఈ అవకాశాన్ని అయితే మీరు అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. Thank you so much.